హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం అండి. ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు అయితేనేమి, బదిలీలు, పదోన్నతులు, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం వంటి తదితర తాజా అంశాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. విద్యారంగంపై శ్వేతపత్రం విడుదల చేయాలి ఎస్ఎస్ఐ. సో విద్యారంగ సమస్యల పరిష్కారానికై నూతన ప్రభుత్వం కృషి చేయాలి అని విద్యారంగంపై శ్వేత పత్రం విడుదల చేయాలని ఎస్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కె ప్రసన్న కుమార్ డిమాండ్ చేశారు. మైలవరంలోని పెన్షనర్స్ భవన్లో శనివారం రెండో రోజు నిర్వహించిన ప్లీనరీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని అయితే కోరారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి సిహెచ్ వెంకటేశ్వరరావు, అలాగే సిహెచ్ సుధాకర్, మహేష్ గారు, చరణ్, శశి తదితరులు అయితే పాల్గొన్నారు. సో మొత్తానికి సంబంధించి ఉద్యోగులకు ఏదైతే బదిలీలు మరియు పదోన్నతులు ఉన్నాయో వాటిని వెంటనే పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ చేయాలని అయితే కోరడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి త్వరితగతిన వారికి సంబంధించి అర్హులైన వారిని రెగ్యులరైజ్ చేయాలని అయితే కోరడం జరిగింది. ఇక పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు ఉన్న డిఏ, డిఆర్ బకాయిలు అలాగే ఐఆర్ ప్రకటించడంపై ఒక తుది నిర్ణయం తీసుకోవాలని అయితే కోరడం జరిగింది. ఇక కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి అని సమగ్ర శిక్షణలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని సమగ్ర శిక్ష పార్ట్ టైం ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ దేవేందర్రావు డిమాండ్ చేశారు. శనివారం యూటీఎఫ్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు జి వనజ అధ్యక్షతన జరిగిన సమావేశంలో దేవేంద్రరావు మాట్లాడుతూ కాంట్రాక్టు విధానంలో పనిచేస్తున్న క్రాఫ్ట్, ఆర్ట్స్, పీఈటీ టీచర్లను రెండు వేల తొమ్మిదిలో జీవో నెంబర్ ఎనభై తొమ్మిది ప్రకారం రెగ్యులరైజ్ చేయాలన్నారు. రిటైర్మెంట్ వయసు అరవై రెండుకు పెంచాలని, గ్రాడ్యుటీ చెల్లించాలని కోరారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఏ శేషుబాబు, కోశాధికారి వెంకటేశ్వరరావు తదితరులైతే మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా బదిలీలు వెంటనే చేపట్టాలని ఎస్టీయు you municipal ఉపాధ్యాయులు కోరడం జరిగిందండి. రాష్ట్రంలోని పురపాలక ఉపాధ్యాయులకు రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్న పదోన్నతుల బదిలీలను తక్షణమే నిర్వహించాలని, ప్రస్తుతం నిర్వహిస్తున్న పని సర్దుబాట్లు భాగంగా పురపాలక ఉపాధ్యాయులను ఆయా పురపాలక శాఖల్లో మాత్రమే సర్దుబాట్లు చేయాలని ఎస్టీయు పురపాలక ఉపాధ్యాయులు డిమాండ్ చేసింది. ఎస్టీయు ఆధ్వర్యంలో రాష్ట్రంలోని యాభై తొమ్మిది పురపాలక సంఘాల్లో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయ ప్రతినిధులతో శనివారం విజయవాడలోని యూటీఎఫ్ ఎస్టీయు రాష్ట్ర సంఘ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. పురపాలక ఉపాధ్యాయ సర్వీస్ వ్యవహారాలు విద్యాశాఖ అప్పగిస్తూ జీవో నెంబర్ ఎయిటీ నైన్ జారీ చేసిన తదుపరి పురపాలక ఉపాధ్యాయులకు సంబంధించిన ఏ ఒక్క ప్రధాన సమస్యను పరిష్కరించబడలేదు. ప్రతినిధులందరూ ఆందోళన వ్యక్తం చేశారు. ఒక పురపాలక సంఘం నుంచి ఇతర పురపాలక సంఘాలకు కార్పొరేషన్లను బదిలీ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘు రఘునాథ్ రెడ్డి అధ్యక్షతన వహించగా, ఎస్టీయు పురపాలక విభాగం కన్వీనర్లు బి ఫణిభూషణ్, జి వీరచంద్ర యాదవ్, అలాగే సంఘ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి కె కోటేశ్వరరావు, ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి డి చంద్రశేఖరరావు చంద్రశేఖర్, అలాగే జిల్లా రాష్ట్ర బాధ్యులు రామాంజనేయులు, పి శ్రీనివాసరావు, బాలకుమారి, నారాయణ మరియు నలుమూలల నుంచి వచ్చిన మున్సిపల్ ఉపాధ్యాయులు ప్రతినిధులు అయితే పాల్గొనడం జరిగింది.